మీ సమస్యలన్నిటికీ రెజ్యూమేనే కారణం. దీన్ని చించి అవతల పడేయండి. నేను చెప్పినట్లు రెజ్యూమ్ ప్రిపేర్ చేసుకోండి. ఆపై మీకు జాబ్ ఎందుకు రాదో చూడండి. రెజ్యూమేలు ఎన్ని పంపినా కూడా హెచ్ఆర్ నుండి రిప్లై రావటం లేదు. ఒకవేళ హెచ్ఆర్ నుండి రిప్లై వచ్చినా ఇంటర్వ్యూలో సెలెక్ట్ కావటం లేదు. ఇది మీ తప్ప లేక సిస్టమ్ తప్ప? ఈరోజు ఫ్రెషర్స్కి జాబ్స్ రాకపోవడానికి 5 పెద్ద కారణాలు చెప్తాను. చిట్ట చివరి వరకు చూడండి, మీకు చాలా యూజ్ఫుల్ అవుతుంది. ఉద్యోగం ఎందుకు రాదో చూద్దాం. ముందుగా మీరు కనుక మన ఛానల్కి కొత్త అయితే మన ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి విలువైన వీడియోలు మీకోసం వస్తాయి కాబట్టి, మీకు నోటిఫికేషన్లు మిస్ అవ్వకుండా వస్తాయి కాబట్టి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోనండి. అట్లాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే దీనికి లైక్ కొట్టండి. ఉద్యోగ వేటలో అభ్యర్థులు చేసే మొట్టమొదటి తప్పు ఏంటంటే రెజ్యూమేను తప్పుల తడకగా ప్రిపేర్ చేయడం అనమాట. 3-4 పేజీలు, కొంతమంది అయితే 10 పేజీలు రెజ్యూమ్లు కూడా ప్రిపేర్ చేస్తూ ఉంటారు. అందులో ఏం రాస్తారో కూడా వాళ్ళకంటూ ఐడియా ఉంటుందంటే వాళ్ళకి కూడా ఐడియా లేదు. ఫ్రెండ్స్ని చూసి కాపీ కొడుతూ ఉంటారు, లేకపోతే ఏదైనా నెట్లో ఏదన్నా ఉంటే దాన్ని డౌన్లోడ్ చేసుకొని దాన్ని యాజ్ టీజ్గా హెచ్ఆర్లకి పంపించేస్తూ ఉంటారు. ఇది మీరు చేస్తున్న చాలా పెద్ద తప్పు, కాబట్టి మార్చుకోనండి. కాబట్టి దయచేసి చెప్తున్నాను, మీరు రెజ్యూమ్ని కరెక్ట్గా ప్రిపేర్ చేయండి. మీరు ఏదైతే కంపెనీకి అప్లై చేస్తున్నారో ఆ కంపెనీకి తగినట్లుగా మీ రెజ్యూమేని ప్రిపేర్ చేసుకోనండి. ఫ్రెషర్స్ తమ రెజ్యూమేలో తాము చేసిన ఇంటర్న్షిప్లు కానివ్వండి, ప్రాజెక్టులు కానివ్వండి, వీటి గురించి ఆకర్షణీయంగా హెచ్ఆర్కి ఆకట్టుకునేలాగా మెన్షన్ చేయడం వల్ల పొరపాట్లు చేస్తూ ఉంటారు. కేవలం డిగ్రీల వివరాలు మాత్రమే ఉంటాయి. రెజ్యూమేలో జాబ్ పోస్టింగ్కు ఏమాత్రం సంబంధం లేని వివరాలతో పేజీలకు పేజీలను నింపేస్తారు. వాటన్నిటిని చదివే ఓపిక, తీరిక చాలా మంది హెచ్ఆర్లకు ఉండదు. ఒక అంచనా ప్రకారం ఒక హెచ్ఆర్ ఎంప్లాయీ ఒక రెజ్యూమేని యావరేజ్గా కేవలం కొన్ని సెకండ్లు మాత్రమే చూస్తారు. అందుకే అది స్పష్టంగా లేకపోతే వెంటనే తిరస్కరించబడే అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో లభించే మంచి రెజ్యూమే టెంప్లెట్స్ను ఉపయోగించండి. కీవర్డ్స్ వాడండి. జాబ్ డిస్క్రిప్షన్లో ఉన్న కీలక పదాలను మీ రెజ్యూమేలో ఉపయోగించుకోండి. ప్రాజెక్టులు, మీరు చేసిన ప్రాజెక్టులను హైలైట్ చేయండి. మీరు చేసిన కాలేజీ ప్రాజెక్టులు, ఇంటర్న్షిప్లు మరియు మీరు సాధించిన విజయాల గురించి స్పష్టంగా రెజ్యూమేలో వివరించండి. మీ పనిని చూపించడానికి ఒక చిన్న పోర్ట్ఫోలియో వెబ్సైట్ లేదా గిగ్ హబ్ ప్రొఫైల్ లాంటిది క్రియేట్ చేసుకోండి. రెజ్యూమేలో జాబ్ పోస్టింగ్కు ఎటువంటి సంబంధం లేని వివరాలతో రెజ్యూమేలను పేజీలకు పేజీలు నింపేస్తారు. ఇది మార్చుకోండి. వాటన్నింటిని చదివే ఓపిక, తీరిక చాలా మంది హెచ్ఆర్లకు ఉండదు. ఒక అంచనా ప్రకారం ఒక హెచ్ఆర్ ఎంప్లాయీ ఒక రెజ్యూమేని యావరేజ్గా కేవలం కొన్ని సెకండ్లు మాత్రమే చూస్తారు. అందుకే అది స్పష్టంగా లేకపోతే వెంటనే తిరస్కరించబడే అవకాశం ఉంటుంది. ఆన్లైన్లో లభించే మంచి రెజ్యూమే టెంప్లెట్స్ను ఉపయోగించండి. కీవర్డ్స్ వాడండి. జాబ్ డిస్క్రిప్షన్లో ఉన్న కీలక పదాలను మీ రెజ్యూమేలో ఉపయోగించుకోండి. అంటే ఉదాహరణకి మీరు ఏదన్నా మార్కెటింగ్ పోస్ట్కి సంబంధించి కానివ్వండి, సాఫ్ట్వేర్ రిలేటెడ్ పోస్ట్కి సంబంధించి కానీ మీరు ఏదన్నా కంపెనీకి అప్లై చేస్తున్నట్లయితే ఆ కంపెనీ అందుకు సంబంధించిన డీటెయిల్స్ డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరుగుతుంది. మీరు పంపే రెజ్యూమ్లో ఆ డిస్క్రిప్షన్కి అట్లాగే మీరు రెజ్యూమ్లో మెన్షన్ చేసిన పదాలకి పోలిక ఉండేలా చూసుకోండి, పొంతన ఉండేలా చూసుకోండి.
అంటే ఎందుకంటే జాబ్ పోస్టింగ్కు సంబంధించి హెచ్ఆర్లు డిస్క్రిప్షన్లో క్లియర్ కట్గా వివరిస్తారు. వాటికి అనుగుణంగా ఉండే రెజ్యూమేలను మాత్రమే వాళ్ళు పరిగణనలోకి తీసుకుంటారు. కాబట్టి దానికి తగినట్టుగా మీ రెజ్యూమేని ప్రిపేర్ చేసుకుంటే చాలా మంచిది. దీనివల్ల చాలా హెచ్ఆర్లు మీకు వెంటనే కాల్ చేసి మిమ్మల్ని ఇంటర్వ్యూకి పిలిచే అవకాశం కూడా ఉంటుంది. అట్లాగే రెజ్యూమేలో మీరు ఏం చేస్తారంటే, మీరు చేసిన కీలక ప్రాజెక్టులు కానివ్వండి, అట్లాగే ఇంటర్న్షిప్లు ఏమైనా చేస్తున్నట్టయితే వాటిని కూడా మీరు మెన్షన్ చేయడం మర్చిపోకండి. ఏదో వేగ్గా ఏదో రెజ్యూమ్ని పంపాం కాబట్టి హెచ్ఆర్ కాల్ చేసేస్తారన్న ఆ ఆలోచనలు ఏమి పెట్టుకోకండి. ఈ రోజుల్లో చాలా పోటీ ఉంటుంది కాబట్టి మీరు రెజ్యూమేని ఎంత ఆసక్తికరంగా, ఎంత షార్ట్ అండ్ క్రిస్పీగా, రిలేటివ్గా ఉండేలా మీరు రెజ్యూమేలు ప్రిపేర్ చేసుకుంటే అంత మంచిది. మన చదువులు ఎలాగుంటాయి అంటే, కాలేజీల్లో మనం నేర్చుకునేది ఒకటి, అట్లాగే ఇండస్ట్రీలో వాళ్ళకి అవసరమైనది ఒకటి. సో ఈ రెండింటికి మధ్య పొంతం లేకపోవడం వల్ల చాలా మందికి ఉద్యోగాలు రాకుండా వాళ్ళు నిరుద్యోగులుగా మిగిలిపోతూ ఉంటారు. కాబట్టి ఈ రెండింటి మధ్య గ్యాప్ను పూరించడం అనేది చాలా ఇంపార్టెంట్ అనమాట. కాబట్టి మీరు రెజ్యూమేని ప్రిపేర్ చేసేటప్పుడు ఇది విషయాన్ని మీరు చాలా కీలకంగా చూసుకోవాలి. చాలా ఇంపార్టెంట్గా మీరు దీన్ని గమనించి ఈ లోటును మీరు భర్తీ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఎలాగే ఇప్పుడు చూద్దాం. చాలా కంపెనీలు రెడీ టు వర్క్ అనే క్యాండిడేట్స్నే చూస్తాయి కాబట్టి దానికి తగినట్లుగా మీరు ప్రిపేర్ అయి ఉండటం మంచిది. మీరు చదువుకున్న సబ్జెక్టుకు కంపెనీలు ప్రస్తుతం ఆశిస్తున్న నైపుణ్యాలకు మధ్య గ్యాప్ ఉండకూడదు. ఒక ఫ్రెషర్ ఉద్యోగంలో చేరగానే పని చేయడానికి సిద్ధంగా ఉండాలని కంపెనీలు కోరుకుంటాయి. కానీ చాలా మంది విద్యార్థులు తాము కోర్సులో నేర్చుకున్న నాలెడ్జ్ మాత్రమే కలిగి ఉంటారు. ఎటువంటి ప్రాక్టికల్ స్కిల్స్ వాళ్ళకు ఉండవు. కాబట్టి ఈ విషయంలో మీరు జాగ్రత్త పడితే మంచిది. కాలేజీలో ఏదో నేర్చేసుకున్నాము, దాని ప్రకారం మనకి జాబ్లు వచ్చేయాలంటే కుదరదు ఈ రోజుల్లో. కాబట్టి మీరు ఏం చేస్తారంటే, ఏదో ఒక సర్టిఫికేట్ కోర్సు మీరు ఏదైతే కంపెనీకి ప్రస్తుతం మీరు ఉదాహరణకి మీరు సిఎస్సి చేశారనుకోండి, దానికి తగిన సర్టిఫికేట్ కోర్సులు కానీ డిప్లొమా కోర్సులు కానీ మార్కెట్లో అందుబాటులో ఉన్నాయి. కాబట్టి దానికి తగినట్టుగా మీరు మీ స్కిల్స్ అప్డేట్ చేసుకోండి, రెజ్యూమేలో వాటిని మెన్షన్ చేయండి. ఈజీగా మిమ్మల్ని కంపెనీలు ఇంటర్వ్యూలకు పిలుస్తాయి. వేలం వేరుగా కనిపించిన కంపెనీలన్నిటికీ రెజ్యూమ్లు పెట్టి పారేయటం, దీనివల్ల ఎటువంటి యూజ్ ఉండదు. దీన్నే కంపెనీల పరిభాషలో అప్లయింగ్ వితౌట్ టార్గెట్ అని అంటారు. ఎట్లాగంటే చాలా మంది ఫ్రెషర్స్ జాబ్ పోర్టల్స్ లో ఒక టార్గెట్ అనేది లేకుండా కంటికి కనిపించిన కంపెనీలన్నిటికీ ఒకే రెజ్యూమేని పెట్టేస్తుంటారు. ఇది పెద్ద తప్పు. నాకు తెలిసిన ఒక ఫ్రెషర్ ఒక జాబ్ పోర్టల్లో 100 కంపెనీలు ఉంటే వాటన్నిటికీ ఒకే రెజ్యూమే పంపాడు. ఇది ఇలా చేయటం వల్ల నో యూజ్. ప్రతి జాబ్ పోస్టింగ్కు ఒక సెపరేట్ డిస్క్రిప్షన్ అనేది ఉంటుంది. ఆ డిస్క్రిప్షన్లో ఇంతకు ముందు చెప్పినట్టే ఆ ఉద్యోగానికి సరిపడిన అర్హతలు, అట్లాగే ఎటువంటి టూల్స్ వాడతారు, వేటి మీద వీళ్ళ పర్టికులర్ ఆ క్యాండిడేట్కి అవగాహన ఉండాలి, అండర్స్టాండింగ్ ఉండాలి, దాని మీద ఎక్స్పీరియన్స్ ఉండాలి, ఇలాంటివన్నీ ఆ కంపెనీలకు చెందిన హెచ్ఆర్ ఆ డిస్క్రిప్షన్లో మెన్షన్ చేయడం జరుగుతుంది. వాటన్నిటితో పర్టికులర్ క్యాండిడేట్కి ఆ అవగాహన ఉందా, దాని మీద ఎక్స్పీరియన్స్ ఉందా అనేది కంపెనీలు చూస్తాయి. కాబట్టి మీకు ఒకవేళ అలాంటివి ఉంటేనే మీరు రెజ్యూమేలు పెట్టుకోవడం మంచిది. ఒకవేళ లేకపోతే మీరు మార్కెట్లో ఎట్లాగూ మనకి హైదరాబాద్, అమీర్పేటలో లాంటి ప్రాంతాల్లో చాలా కోచింగ్ సెంటర్లు ఉంటాయి కాబట్టి మీరు అక్కడ నెల రోజుల్లో కూడా నేర్చుకునే చాలా సెంటర్లు చాలా ఉన్నాయి. కాబట్టి వాటిని కన్సల్ట్ చేస్తే మీకు ప్రస్తుతం మార్కెట్లో ఎటువంటి ట్రెండింగ్ ఉంది, కంపెనీలకి ఏది కావాల్సి ఉంది అనే దాని మీద మీరు చీప్ అండ్ బెస్ట్ విధంగా మీరు కోర్సులు కూడా నేర్చుకోవచ్చు. అంత వేలకు వేలైతే ఏముండవు, అందుబాటు ధరల్లో కూడా ఉంటాయి. ప్రతి జాబ్ పోస్టింగ్కు ఒక సెపరేట్ డిస్క్రిప్షన్ ఉంటుంది. అందులో ఆ జాబ్కి అవసరమైన డీటెయిల్స్, అర్హతలు ఉంటాయి. వీటన్నిటిని చదివి దానికి తగిన మీ అర్హతలు ఉంటే మీ రెజ్యూమేను అవసరమైన రీతిలో ఎడిట్ చేసుకోండి. రెజ్యూమేలో మీరు గతంలో చేసిన రిలేటెడ్ ప్రాజెక్ట్స్ వివరాలను కూడా మెన్షన్ చేయండి. ఉదాహరణకి మీరు ఎంబీఏ మార్కెటింగ్ అయితే మీరు చేసిన సోషల్ మీడియా క్యాంపెయిన్ ప్రాజెక్ట్ లాంటిది మెన్షన్ చేయడం వల్ల హెచ్ఆర్లకు మీరు రైట్ క్యాండిడేట్ అనిపిస్తుంది. చాలా మందికి అద్భుతమైన సబ్జెక్ట్ ఉంటుంది, చాలా స్కిల్స్ ఉంటాయి, స్పోకెన్ ఇంగ్లీష్ బాగా ఉంటుంది, అన్ని రకాలుగా వాళ్ళు ఆ పర్టికులర్ పోస్ట్కి కరెక్ట్ ఫిట్ ఉంటారు. కానీ వాళ్ళు ఇంటర్వ్యూలో ఫెయిల్ అవుతూ ఉంటారు. ఇంటర్వ్యూ అనగానే చెమటలు కక్కేస్తారు, నేర్చుకున్న విషయం అంతా మర్చిపోతారు, మైండ్ అంతా బ్లాక్ అయిపోతుంది, హెచ్ఆర్ అడిగే ప్రశ్నలకు తడబడుతూ ఉంటారు, నాలుక ఎండిపోతూ ఉంటుంది. వీటన్నిటిని పూర్ ఇంటర్వ్యూ స్కిల్స్ అంటారు. ఆఖరికి tell me about yourself అన్నా కూడా వాళ్ళు ఏం చెప్పాలో తెలియక వాళ్ళ మైండ్ అంతా బ్లాంక్ అయిపోయినట్టు అనిపిస్తూ ఉంటుంది వాళ్ళకి. దీన్ని ఓవర్కమ్ చేయాలంటే మీరు అద్దం ముందు నిలబడి మిర్రర్ ప్రాక్టీస్ లాంటివి చేసుకోవచ్చు. అట్లాగే మీ ఫ్రెండ్స్ మీకులాగే ఇంటర్వ్యూల కోసం ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అవుతున్న వాళ్ళతో కలిసి మాక్ ఇంటర్వ్యూ లాంటివి కూడా మీరు ప్రిపేర్ చేసుకోవచ్చు. దీనివల్ల ఇంటర్వ్యూకి ముందు మీరు అలాంటి చిన్న చిన్న ప్రాక్టీసులు చేసుకోవటం వల్ల ఇంటర్వ్యూలో, యాక్చువల్ ఇంటర్వ్యూలో సమస్యలు లేకుండా ఆ ఇంటర్వ్యూలో మీరు విజయం సాధించవచ్చు. మీరు ఇంకో విషయం తెలుసుకోవాల్సింది ఏంటంటే, మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే వ్యక్తి కూడా ఒకప్పుడు ఉద్యోగం లేని వ్యక్తి అని చెప్పేసి మీరు గుర్తుపెట్టుకోండి. అతను కూడా మీకులాగే ఇంటర్వ్యూలో ఫెయిల్ అయి ఉండొచ్చు అన్న సంగతి కూడా మీకు తెలియకపోవచ్చు. అతను మేబీ ఏమో ఎవరికి చెప్పొచ్చు, 10-15 ఇంటర్వ్యూలకు అటెండ్ అయిన తర్వాత బై లక్ అతను చేసిన ప్రాక్టీస్ వల్ల అతనికి 16వ ఇంటర్వ్యూలో అతనికి సక్సెస్ వచ్చి ఉండొచ్చు, జాబ్ కొట్టి ఉండొచ్చు. తర్వాత అంచెలంచెలుగా ఎదిగి మిమ్మల్ని ఇంటర్వ్యూ చేసే స్థాయికి కూడా అతను ఎదిగి ఉండొచ్చు. కాబట్టి తనని చూసి మీరేం భయపడకండి, భయపడాల్సిన అవసరం కూడా ఏం లేదు. ఏమో ఎవరు తెలుసు, మీరు కూడా రేపు ఇంటర్వ్యూలో సక్సెస్ అయ్యి అతను మించిన స్థాయికి మీరు వెళ్ళొచ్చేమో, అతను కూడా మీ కింద పని చేయొచ్చేమో, అలాంటి విషయాలు కూడా మీరు గుర్తుపెట్టుకోండి. కాబట్టి ఇంటర్వ్యూ చేసే వ్యక్తి ఏమి రాక్షసుడేం కాదు, అతను కూడా మీకులాంటి వ్యక్తే. కాబట్టి కాన్ఫిడెంట్గా ఉండండి. కాబట్టి నేను ఎవరికి తక్కువ కాదు, నాకు కూడా మంచి టాలెంట్ ఉంది అనే పాజిటివ్ యాటిట్యూడ్తో ఉండండి. మీకు జాబ్ ఎందుకు రాదో చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, అలాగని చెప్పి మీరు ఓవర్ కాన్ఫిడెన్స్తో మాత్రం ఉండకండి. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తితో పాజిటివ్ బిహేవియర్తో ఉండండి. చాలా కంపెనీలు పాజిటివ్ యాటిట్యూడ్తో గౌరవప్రదంగా మసలే వ్యక్తులను తమ ఇంటర్వ్యూల్లో ప్రిఫర్ చేస్తాయి. వాళ్ళని తమ ఉద్యోగులుగా నియమించుకోవడానికి చాలా పోటీ పడతాయి. ఒక విధంగా చెప్పాలంటే మనకి కొంచెం స్కిల్స్, సబ్జెక్ట్ పరంగా కొంచెం స్కిల్స్ తక్కువ ఉన్నప్పటికీ మనం మాట్లాడే తీరును చూసి కూడా చాలా కంపెనీలు మనల్ని రిక్రూట్ చేసుకుంటాయి. కాబట్టి ఈ విషయంలో మాత్రం చాలా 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 కేర్ఫుల్గా ఉండండి. మిమ్మల్ని ఇంటర్వ్యూ చేస్తున్న వ్యక్తితో గౌరవప్రదంగా మెలగండి, పొలైట్గా ఉండండి, మీకు తెలిసిన విషయాలు తెలుసని చెప్పండి, తెలియని విషయాలు నేర్చుకుంటానని చెప్పండి. అట్లాగే ఏమైనా అతను మీ దగ్గర ఏమన్నా రూడ్గా వేరేగా ఏదైనా అతను మీ దగ్గర ఏదైనా యాటిట్యూడ్ చూపిస్తే మీరు కూడా మీ యాటిట్యూడ్ చూపించకండి, మీరు తగిన విధంగా మాత్రమే స్పందించండి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇంటర్వ్యూలకు ప్రిపేర్ అయ్యే వ్యక్తుల్లో దాదాపు ఒక 100 మంది అటెండ్ అయితే వాళ్ళలో 50-70 మందికి ఆ కంపెనీ గురించి ఓనమాలు కూడా తెలియదు. ఆ కంపెనీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఆ కంపెనీ ఎటువంటి ప్రోడక్ట్స్ని ఉత్పత్తి చేస్తుంది, ఆ కంపెనీ ఎప్పుడు స్థాపించారు, ఆ కంపెనీ చిరునామా ఏంటి, ఎప్పటి నుంచి మార్కెట్లో ఉంది, ఇలాంటి బేసిక్ బేసిక్ ఇన్ఫర్మేషన్ కూడా క్యాండిడేట్లకు తెలియదు. దాని గురించి నేర్చుకోవాలనే బేసిక్ నాలెడ్జ్ కూడా క్యాండిడేట్లకు తెలియదు. కాబట్టి మీకు ఈ విషయం చాలా క్రూషియల్. కాబట్టి మీరు ఏదైతే కంపెనీకి అయితే ఇంటర్వ్యూకి అటెండ్ అవుతున్నారో ఆ కంపెనీ గురించిన బేసిక్ ఇన్ఫర్మేషన్ అనేది మీరు గ్యాదర్ చేసి ఉంచుకోండి. అవసరమైతే దీనికి సంబంధించిన రీసెర్చ్ చేయండి. ఎందుకంటే హెచ్ఆర్లు వాళ్ళు అడిగిన సబ్జెక్టు పరమైన ప్రశ్నలతో పాటు కంపెనీ గురించిన సమాచారాన్ని కూడా వాళ్ళు అడుగుతారు. మీకు మా కంపెనీ గురించి ఎలా తెలుసు, మా కంపెనీ ఏం పని చేస్తుందో మీకు తెలుసా, మా కంపెనీ ఏమి ప్రొడ్యూస్ చేస్తుందో మీకు తెలుసా, మేము ఎప్పటి నుంచి మార్కెట్లో ఉన్నామో తెలుసా, మా కంపెనీ అడ్రస్ ఏంటి, ఇలాంటి ప్రశ్నలతో హెచ్ఆర్ మిమ్మల్ని ముంచెత్తవచ్చు. కాబట్టి దానికి తగినట్లుగా చెప్పడానికి రెడీగా ఉండండి. ఇవన్నీ చేయాలంటే మీరు ఆ కంపెనీ గురించి రీసెర్చ్ చేసి తెలుసుకోవడం చాలా అవసరం. అట్లాగే మా కంపెనీలోనే ఎందుకు చేరాలనుకుంటున్నారు లాంటి ప్రశ్నలు ఇంటర్వ్యూలు అడుగుతారు. కాబట్టి వాడి గురించి తగినట్టుగా సమాధానం ఇవ్వడానికి ఆ కంపెనీ గురించి ముందే తెలుసుకోండి. తమ మొట్టమొదటి ఉద్యోగంలోనే 50-60 వేలతో స్టార్ట్ అవ్వాలని ఇప్పట్లో యువత అనుకుంటున్నారు. అది తప్పేం కాదు. కాకపోతే కంపెనీలకు మాత్రం ఇలాంటి క్యాండిడేట్లను ఇష్టపడవు. మొదటి ఉద్యోగం భారీ జీతంతో పెద్ద కంపెనీలు ఉండాలని చాలా మంది ఫ్రెషర్స్ ఆశిస్తారు. దీనివల్ల చిన్న లేదా మధ్య తరహా కంపెనీల్లో వచ్చే అవకాశాలను కూడా వదులుకుంటారు. ఒకేసారి నెలకు 50,000 డిమాండ్ చేసే ఫ్రెషర్లను కంపెనీలు ఇష్టపడవు. ఎందుకంటే ఫ్రెషర్లకు ట్రైనింగ్స్ పై అవి చాలా ఖర్చు పెడతాయి. ఆ ట్రైనింగ్ అనేది క్యాండిడేట్లకు కూడా చాలా ఉపయోగపడుతుంది. అందుకే రియలిస్టిక్ ఎక్స్పెక్టేషన్ పెట్టుకోండి. మీకు ఎలాగో కొంతకాలం జాబ్ చేశాక జీతం ఎలాగో పెరుగుతుంది కాబట్టి ఇక ఆ తర్వాత మిమ్మల్ని ఆపేవాడు ఉండడు. కనుక ముందు ఏదైనా ఒక ఉద్యోగాన్ని పొందటం అనే టార్గెట్ పెట్టుకోండి. లింక్డ్ఇన్ లాంటి ప్రొఫెషనల్ సైట్స్లో మీ ప్రొఫైల్ని క్రియేట్ చేసుకోండి. అట్లాగే నెట్వర్క్ అనేది బిల్డప్ చేసుకోండి. లింక్డ్ఇన్ ఫాలో అవుతూ ఉండండి. అందులో ఇండస్ట్రీ అప్డేట్స్ అనేవి ఎప్పటికప్పుడు తెలుస్తూ ఉంటాయి కాబట్టి లింక్డ్ఇన్ను యాక్టివ్గా చెక్ చేస్తూ ఉండండి. ఇవన్నీ మీరు పాటించినట్లయితే మీ మొదటి జాబ్ కష్టమేమీ కాదు, అసాధ్యం ఏమీ కాదు, మిమ్మల్ని ఎవ్వరూ ఆపలేరు. నేను చెప్పిన మార్పులన్నీ చేసుకోనండి, నేను చెప్పిన యాటిట్యూడ్ ఉండండి. ఏమైనా స్కిల్స్ ఉంటే స్కిల్స్ గ్యాప్ ఉంటే వాటిని నేర్చుకోండి. ఒక నెల రోజులు ఇన్వెస్ట్ చేయండి, మీకు ఈజీగా జాబ్ వస్తుంది, అది ఖాయం. All the best.